భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్లో తొలి మ్యాచ్ ఓటమి పాలైంది భారత్. అయితే ఇక భారత్కి కనుక చూసినట్టయితే లోవర్ ఆర్డర్ బ్యాటింగ్ ఎంత వీక్గా ఉందో బౌలింగ్ కూడా అంతే వీక్గా ఉంది. ముఖ్యంగా సెకండ్ ఇన్నింగ్స్లో కనుక చూసినట్టయితే ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్స్లో అటు సిరాజ్ కానీ బూమ్రా కానీ అస్సలు ప్రభావం చూపించలేకపోయారు. ప్రభావం ఎవరైనా కొంత చూపించారు అంటే అది ఖచ్చితంగా కొంతవరకు శార్దూల్ ఠాకూర్ అలాగే ప్రసిద్ధ్ కృష్ణతో పాటుగా ఒకే ఒక వికెట్తో జడేజా అన్నమాట. సో ఇక ఇప్పుడు కనుక చూసినట్టయితే రెండో టెస్ట్ మ్యాచ్లో ఎక్స్ ఫ్యాక్టర్ ప్లేయర్ను ఆడించాలని సీనియర్లు సూచిస్తున్నారు. నితీష్ రెడ్డి అయితే మాత్రం ఎక్స్ ఫ్యాక్టర్ కాడని, అయితే ఇక ఖచ్చితంగా చైనా స్పిన్నర్ కుల్దీప్, చైనామెన్ స్పిన్నర్ అయిన కుల్దీప్ యాదవే ఖచ్చితంగా ఎక్స్ ఫ్యాక్టర్గా మారతాడని తెలుస్తుంది. అయితే నిజానికి చెప్పాలి అంటే ఎడ్జ్ బాస్టన్ పిచ్ అనేది స్పిన్కు చాలా సహకరిస్తుంది. కాబట్టి భారతదేశం ఇప్పుడు రవీంద్ర జడేజాతో పాటు కుల్దీప్ని కూడా ఆడించాలి. కుల్దీప్ను గనక ఎక్స్ ఫ్యాక్టర్ గనక గమనించినట్టయితే అతనిలో అద్భుతంగా ఉంది. అతను బ్యాటర్లకు ఇబ్బందులు సృష్టించగలడు. అలాగే కుల్దీప్ గణాంకాలు కూడా కనుక గమనించినట్టయితే 13 టెస్టుల్లో 22 సగటుతో 56 వికెట్లు తీశాడు కుల్దీప్. తొలి టెస్టులో పెద్దగా ప్రభావం చూపని శార్దూల్ ఠాకూర్ స్థానంలో కుల్దీప్ని తీసుకోవాలని ప్రతి ఒక్కరూ సూచిస్తున్నారు. కుల్దీప్కు టర్నింగ్ పిచ్లో అవసరం లేదు. ఈ ఐపీఎల్లో కూడా అతను అద్భుతమైన బౌలింగ్ కూడా చేసినట్టు మనకు తెలుస్తుంది. పెద్దగా స్పిన్ అవసరం లేకుండానే బ్యాటర్లకు కష్టతరమైన లైన్లో బౌలింగ్ చేయగలడు అంటూ ప్రతి ఒక్కరూ సూచిస్తున్నారు. ఇంకా బీసీసీఐ కూడా అదే చెప్పుకుంటూ వస్తుంది. ఇక శార్దూల్ ఠాకూర్ అయితే కేవలం 16 ఓవర్లు మాత్రమే వేసి 89 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీశాడు. ఇక ఇక్కడ ధారాళంగా పరుగులు ఇవ్వడం కూడా దాదాపుగా బౌలింగ్లో విఫలమైనట్టే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.